Praise the lord. ప్రభువునందు ప్రియులారా, ఈ సమయంలో ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు ప్రశ్నలను చూద్దాం. మొదటి ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో ఒక వ్యక్తి దావీదును కనుగొని దావీదును తృణీకరించినట్లుగా వ్రాయబడి ఉంది. ఆ వ్యక్తి ఎవరు? రెండో ప్రశ్న, ఒకరు దావీదును కనుగొని తన మనసులో దావీదును హీనపరుస్తూ వచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. ఆ వ్యక్తి ఎవరు? ఈ రెండు ప్రశ్నల ద్వారా మనకు ఇవ్వబడుతున్నటువంటి వర్తమానం ఏంది అంటే, గమనించండి, దావీదు దేవుని చేత కనుగొనబడి దేవుని చేత పరిశుద్ధ తైలముతో అభిషేకించబడినటువంటి వాడు. కీర్తన 89:20 వచనములో ఆ మాటలు వ్రాయబడ్డాయి. దేవుని చేత కనుగొనబడి అభిషేకించబడుతూ వచ్చిన దావీదును తృణీకరించిన వ్యక్తి జీవము లేనివాడుగా చేయబడ్డాడు. అలాగే దేవుని చేత కనుగొనబడి అభిషేకించబడుతూ వచ్చిన దావీదును కనుగొని హీనపరుస్తూ వచ్చిన వ్యక్తి సంతానము లేని స్థితిని పొందినట్లుగా వాక్యములో వ్రాయబడి ఉంది. మన జీవితంలో ఇతరులను ఏమాత్రము తృణీకరించకూడదు. అంతేకాదు, ఇతరులను మనము ఏమాత్రము హీనపరచకూడదు. మనము ఇతరులను తృణీకరించకుండా హీనపరచకుండా ఉండేదాని కొరకై ప్రభు యొక్క సహాయమును కోరుకోవాలని మనకు తెలియచేయబడుతూ ఉంది. Praise the Lord.